అనగనగా పాలసముద్రంలో ఆదిశేషుడు తన వేయి పడగలపై ఈ సమస్త భూమండలాన్ని అత్యంత భద్రంగా మోస్తూ సృష్టిని సంరక్షిస్తూ ఉన్నాడు. ఒకనాడు సృష్టికి ప్రతిసృష్టి గావించిన రాజర్షి విశ్వామిత్రుడు ఆదిశేషుణ్ణి దర్శించేందుకు వచ్చి,
ఓ ఆదిశేష, నా వెంట రమ్ము.
నీ సహాయం నాకు ఇప్పుడే కావాలి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆదిశేషుడు అత్యంత వినయ విధేయతలతో, ఓ మహర్షి,
శ్రీ మహావిష్ణువు ఆజ్ఞతో ఈ భూమండలం నా శిరస్సుపైనే ఉంది.
దీనిని పరిరక్షించడమే నా కర్తవ్యం. నేను ఈ కార్యాన్ని విస్మరిస్తే ఈ భూమండలం పాతాళం వైపు పడిపోవడం తథ్యం. అప్పుడు కోటానుకోట్ల జీవరాశులు నా మూలంగా నాశనమైపోతాయి అని చెప్పాడు. ఆ మాటలు విని విశ్వామిత్ర మహర్షి చిరునవ్వు నవ్వి, అటువంటిదే గనక జరిగితే నా అమోఘమైన తపశ్శక్తితో దానిని ఆపుతాను అన్నాడు. అయినా ఆదిశేషుడు తన నిర్దేశిత కార్యాన్ని వదలనని దృఢంగా నిలబడ్డాడు. ఆదిశేషుని మంకుపట్టు చూసి విశ్వామిత్రునికి తీవ్రమైన కోపమొచ్చింది. కమండలం ఎత్తి శపించబోయే క్షణంలో
శాపభయంతో ఆదిశేషుడు భూమిని పక్కకు పెట్టాడు.
అంతలోనే ఘోరమైన విపత్తు సంభవించింది. ఆదిశేషుని వేయి పడగలపై భద్రంగా ఉన్న భూగోళం వెంటనే పాతాళం వైపు వేగంగా పడిపోవడం ప్రారంభించింది. దానిపై నివసిస్తున్న వేలకోట్ల జీవరాశులు ప్రాణభయంతో ఆర్తనాదాలు చేయసాగాయి. జరిగిన దానిని చూసి తీవ్రమైన దుఃఖంతో ఆదిశేషుడు మనస్సు కలత చెందినవాడయ్యాడు. అదే సమయంలో తపశ్శక్తిపై గర్వంతో విశ్వామిత్రుడు,
ఆగు! నా తపశ్శక్తి అంతా ధారపోస్తున్నాను, వెంటనే ఆగు!
కాని భూగోళ పతనం ఆగకపోగా మరింత వేగంగా కొనసాగింది. అప్పుడు విశ్వామిత్రుడు తీవ్ర ఆగ్రహంతో, నా తపశ్శక్తి అంతా ధారపోస్తున్నాను, వెంటనే ఆగు అంటూ మళ్లీ ఆజ్ఞాపించాడు. అయినా ఫలితం కనిపించలేదు. దాంతో విశ్వామిత్రునికి తన అహంకారమైకం నెమ్మదిగా తొలగిపోయింది. భూమిని ఆపడానికి తన తపశ్శక్తి చాలదని అతడు గ్రహించాడు. ఏం చెయ్యాలో తెలియక ఆలోచిస్తున్న సమయంలో నారద మహర్షి అక్కడికి వచ్చి జరిగినదంతా తెలుసుకుని,
విశ్వామిత్ర, సజ్జన సాంగత్య ఫలితాన్ని ధారపోసినచో
ఈ భూపతనం తక్షణమే ఆగిపోతుంది అని ఉపదేశించాడు. ఆ మాటలు విని విశ్వామిత్రుడు ఆలోచనలో పడ్డాడు. తాను అందరితో తగవులు పెట్టుకున్నాడేగాని సజ్జన సాంగత్యం ఎప్పుడూ చెయ్యలేదని గుర్తొచ్చింది. కాని వశిష్ఠమహర్షి వద్దకు ఒకప్పుడు వెళ్లిన విషయం జ్ఞప్తికి వచ్చి ఆ పుణ్యాన్ని ధారపోయగానే భూగోళ పతనం వెంటనే ఆగిపోయింది. ఆదిశేషుడు యథావిధిగా తిరిగి భూమండలాన్ని తన వేయి పడగలపై ఎత్తుకుని నిలబడ్డాడు. అప్పుడే శ్రీమహావిష్ణువు ప్రత్యక్షమై విశ్వామిత్రునితో ఇలా అన్నాడు.
మనిషిలో దైవగుణము, దానవగుణము రెండూ ఉంటాయి. సజ్జన సాంగత్యం సాత్వికతను పెంచుతుంది.
సమయం, సందర్భాన్ని బట్టి ఏదో ఒక గుణం బయటకు వ్యక్తమవుతుంది. దుర్జనులతో సాంగత్యం చేస్తే అసురగుణం బలపడుతుంది. సజ్జన సాంగత్యం మాత్రం రజోతమో గుణాలను తగ్గించి సాత్విక భావాలను పెంచుతుంది. ఆ ఉపదేశంతో తన కళ్లను తెరిపించిన విశ్వామిత్రుడు శ్రీమహావిష్ణువుని క్షమించమని కోరుతూ సాష్టాంగ నమస్కారం చేసి నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. చెడ్డవారితో స్నేహం మన బలాన్ని తగ్గిస్తుంది. మంచివారితో స్నేహం మన బలాన్ని పెంచుతుంది.